I'm really happy to be here today interviewing you. How's the journey been from Kenya to Hyderabad? Woo, it's been quite a journey, honestly. From Amboseli National Park, wide open.
ఆగండి ఆగండి, మనకెందుకు ఇంగ్లీషు, తెలుగులో డబ్ చేసుకుందాం.
నాకు చాలా సంతోషంగా ఉంది ఇవాళ ఇలా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయటం. కెన్యా నుండి హైదరాబాద్ జర్నీ ఎలా అనిపిస్తుంది?
అంబోసెలి నేషనల్ పార్క్లో హాయిగా మా జంతువుల మధ్య ఉండేవాణ్ణి. ఇక్కడ హైదరాబాద్ ట్రాఫిక్ మధ్యలో ఇదే చాలా వైల్డ్గా ఉంది.
ఇండియన్ సినిమా డైరెక్టర్ గారితో వర్క్ చేయడం ఎలా అనిపిస్తుంది?
కెన్యాలో నేను చాలా సినిమాలు చేశాను, కానీ ఇక్కడ మేకింగ్ వేరే ఉంది. నేను సింహాన్ని అని కూడా గుర్తించడం లేదు. ఒక్కో రోజు డెబ్బై ఎనభై టేకులు అవుతాయి. ఏమైనా అంటే గాలికి నీ జుట్టు ఊగుతుందంటారు. ఇది న్యాయమా చెప్పండి?
మహేష్తో స్క్రీన్ షేర్ చేసుకోవటం ఎలా అనిపించింది?
కొంచెం అద్దంలో నన్ను నేను చూసుకున్నట్టుంది. మా ఇద్దరి సీన్స్ కూడా అద్దరిపోతాయి.
అయితే ఈసారి ఆస్కర్ పక్కా అంటారా?
కానీ ఎవరికి వస్తుంది, మహేష్ కా నాకా అనేది వెయిట్ చేసి చూడాలి.
రిలీజ్ డేట్ చాలా కాన్ఫిడెంట్ గా ఇచ్చారు, టైంకి వస్తుందటారా?
ఇంతకు ముందు వచ్చిన రికార్డ్స్ ఉన్నాయా?